ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభుయేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. నేటి ధ్యాన వాక్యము నిమిత్తమై మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుందాము. యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇక్కడ కన్య మరియను మనము చూస్తూ ఉంటున్నాము. క్రీస్తు జనన విధానమును మనము చూస్తూ ఉంటున్నాము. ఇక్కడ ఆయన తల్లి అయిన మరియా, అంటే యేసు తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడినప్పుడు వారిద్దరు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇక్కడ మరియకు యోసేపునకు ప్రదానము చేయబడింది. మరియా యోసేపుకు పెళ్లి చేసుకోవాలని ప్రదానము చేయబడి ఉంటుండగా అట్టి దినాలలో అట్టి సమయములో వారిద్దరు ఏకము కాక మునుపు మరియా పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఇక్కడ వ్రాయబడి ఉంటున్నది. మరియా గర్భవతిగా ఉంటున్నది అనమాట. యోసేపుకు ప్రదానము చేయబడింది మరియా. అయితే వారిద్దరు ఏకము కాలేదు, కానీ ఆమె కన్యకగానే ఉంటున్నది. అంటే ఆమె గర్భము ధరించింది, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది. అంటే యోసేపునకు ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉన్నట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. యోసేపు అతను నీతిమంతుడిగా ఉంటున్నాడు. అతను కూడా దావీదు కుమారుడైన యోసేపు అంటున్నాడు. ఆయన దావీదు కుమారుడైన యోసేపు అని ఇక్కడ దూత ఆయన సంబోధిస్తూ ఉంటున్నది. అంటే ఆయన నీతిమంతుడిగా ఉంటున్నాడు. ఆయన దావీదు కుమారుడిని యోసేపుగా కూడా అక్కడ వ్రాయబడి ఉంటున్నది. అయితే ఆ దూత యోసేపుతో మాట్లాడుతూ యోసేపు అనుకుని ఉంటున్నాడు, మరియ గర్భము ధరించింది, ఇది ఎట్లాగా ఆమె గర్భము ధరించిందని తనలో తాను ఆలోచించుకుని. ఎవరు? యోసేపు ఆలోచించుకుని చుంటుండగా దేవుని దూత యోసేపుతో మాట్లాడుచున్నది. యోసేపు, నీవు మరియ గురించి నీవు ఆలోచించొద్దు, ఏమాత్రము సందేహపరచొద్దు, సందేహపడవద్దు. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన అని ఇక్కడ చెప్పుచూ ఉంటుంది అనమాట. దూత యోసేపు దగ్గరకు వచ్చి ఆయన ఆమెను అవమానపరచనలక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించున్నాడనమాట. కొంతమంది అయితే ఏమైంది, నేను నాకు ప్రదానము చేయబడింది, గర్భవతి అయింది కదని అంటే ఈ లోకపు జనులు ఆ విధంగా ఆలోచించి ఆమెను అవమానపరిచేవారు. అంటే ఆ ప్రదానం చేయబడిన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి నేను చేసుకోనైనా ఈ అమ్మాయి ఈ విధంగా గర్భము ధరించింది ఎవరి వలన అని ఒకవేళ అవమానంగా మాట్లాడేవారు. కానీ యోసేపు ఆ విధంగా అవమానపరచడం లేదు. కానీ ఆయన మనసులో ఆలోచించుకుని ఉంటున్నాడు. ఎందుకంటే నేను ఆమెను అవమానపరచకూడదు, ఆమెను రహస్యముగా నేను విడిచిపెట్టాలి, ఆమె గర్భము ధరించింది, ఆమె గర్భవతి అయింది కాబట్టి ఆమె నాకొద్దు, నేను ఆమెను రహస్యముగా విడనాడాలి అనుకుంటున్నప్పుడు ప్రభు దూత యోసేపునకు ప్రత్యక్షమై ప్రభు దూత మాట్లాడుచూ ఉన్నట్టుగా మనం చదువుకొని ఉంటున్నాము. అవునండి, ఈరోజు ఒక పెళ్లి కాని అమ్మాయి కన్యక గర్భవతి అయిందంటే, ఒకవేళ ప్రదానము చేయబడి ఉన్న తర్వాత గర్భవతి అయితే ఏ పురుషుడైనా అమ్మాయిని అంగీకరిస్తాడా? ఏ పురుషుడు అంగీకరించడు. ఎందుకంటే నువ్వు గర్భవతి అయిన అమ్మాయి నాకొద్దని చెప్పి అవమానపరిచేవాడు. కానీ యోసేపు ఏమాత్రమును అవమానపరచలేదు. కానీ ఆయన రహస్యముగా విడనాడాలి అనుకున్నప్పుడు ప్రభుదూత అతనితో మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాము. ప్రియ శ్రోత, అవును, గర్భవతి ఒక కన్యక గర్భవతి అయిందంటే లోకము ఎన్నో విధాలుగా మాట్లాడుకుంటారు. ఆనాడు పాత నిబంధన కాలంలో అయితే అంటే పెళ్లిగాక ముందు కన్యక ఆమె గర్భవతి అయిందంటే అనేకులు ఆ యొక్క పాత నిబంధన కాలంలో రాళ్లతో కొట్టి చంపబడాలి. ఎందుకంటే కన్యక గర్భము ధరించింది, పెళ్లి కాకుండా ఈమె అక్రమంగా గర్భము ధరించిందని అనుకొని వారు కొట్టి రాళ్లతో కొట్టి చంపేవారు. అయితే మరియా గర్భవతి అయినప్పుడు ఆమె ఎన్ని అవమానాలు పొందిందో, ఎన్ని నిందలు అనుభవించిందో, ఎంతమంది ఎన్ని మాటలు అన్నారో, ఎంతమంది మరియను అపహాస్యము చేశారో, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతమంది అపహాస్యము చేశారో మనకు తెలియదు. కానీ మరియమ్మ వాటన్నిటిని ఓర్చుకొని దూత ఆమెతో మాట్లాడినప్పుడు దయాప్రాప్తురాల నీకు శుభము అని చెప్పినప్పుడు, నువ్వు కుమారుని కందువు, అతనికి యేసు అని పేరు పెట్టుదు అన్నప్పుడు ఆమె అంటది, నీ దాసురాలు కట్టే కానిమ్మని ఆమె ఒప్పుకున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. సో దేవుడు మాట్లాడినప్పుడు, దేవుని దూత మరియతో మాట్లాడినప్పుడు మరియ కూడా ఆమె ఒప్పుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. సో మరియా చూడండి, 25వ వచనంలో ఉన్నది 1:25లో ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను, అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. అంటే యోసేపు తన కుమారుడు పుట్టేంత, యేసు ప్రభుల వారు పుట్టేంత వరకు మరియను ఎరుగకుండెను అక్కడ వ్రాయబడి ఉన్నది. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి యేసు అని పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం.
ఈరోజు మనము యేసుప్రభుల వారు జన్మము అంటే ఆయన జననము విధానము మనము చూసుకొని ఉంటున్నాం. మరియా ఈ లోకములో తన కోసము ప్రభుల వారు తన గర్భములో ఉద్భవించాలని ఆయన అలా పాపులను రక్షించుటకు ఈ లోకములకు వచ్చింటాడు యేసుక్రీస్తుల వారు. అంటే యేసుక్రీస్తు వలనే లోకానికి పాప విమోచన, ఆయన రక్తము కార్చుట వలనే లోకానికి పాప విమోచన కలుగుతుంది. యేసు అనగా రక్షకుడు అని అర్థమని లేఖనంలో రాయబడి ఉన్నది. ఆ రక్షకుడు, ఆ ప్రభు నా గర్భమున ఉద్భవిస్తున్నాడు, ఆ ప్రభు నా గర్భమున పుట్టుచున్నాడని మరియమ్మ ఏమాత్రము ఆమె భయపడకుండా సందేహపడకుండా ఆ యొక్క దూత చెప్పిన ప్రకారము ఆ మాటకు విధేయురాలై దేవుడు తనకు యేసు ప్రభును ఈ లోకములోనికి ఆమె జన్మనిచ్చటానికి కారకురాలైంది. ప్రియ శ్రోత, ప్రియ సహోదరుడా, ప్రియ శ్రోత, ఈ సమయమందు యేసు నీ రక్షకుడిగా ఉంటున్నాడా? యేసు నీ దేవుడిగా ఉంటున్నాడా? యేసు నీ ప్రభువుగా ఉంటున్నాడా? యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఉంటున్నావా? పండగ రోజు అని చెప్పేసి స్టార్లు కట్టుకోవడం కాదు, కానీ నీ హృదయంలో యేసు పుట్టి ఉన్నాడా లేదని ఈరోజు మనం పరీక్షించుకోవాలి. క్రీస్తు నీ హృదయంలో పుట్టున్నట్లయితే, క్రీస్తు నీలో ఉదయించున్నట్లయితే నీవు అనేకులకు ఒక స్టార్గా నువ్వు మారాలన్నమాట. దానియేలు 12:3 వ్రాయబడిన ప్రకారముగా ఎందరైతే ఆ యొక్క నీతి మార్గములో నడిపింపచేస్తారో వారు ఆకాశమందలి జ్యోతుల వలె ప్రకాశించదరని అక్కడ వ్రాయబడి ఉన్నది. సో ఈ రోజు నీవు దేవుని బిడ్డగా, నువ్వు దేవుడి నీ హృదయములో నీవు ఉన్నట్లయితే నీవు అనేకులకు ఒక స్టార్గా, ఒక జ్యోతిలాగా ఈ లోకములో వెలుగుతూ అనేకులను ఆ యొక్క దేవుని యొద్దకు నువ్వు నడిపించవలసిందిగా దేవుడి సమయమందు మాట్లాడుచున్నాడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.